నమస్తే. ఎన్నికలకు మరో 2 నెలలు మాత్రమే సమయం ఉండటంతో టీడీపీ అధినేత chandrababu naidu అభ్యర్థుల ఎంపికపై ఫోకస్ చేస్తున్నారు. ఈసారి ఎన్నికలు చావో రేవో కావడంతో గెలుపు కోసం తీవ్రంగా కష్టపడుతున్నారు. పొత్తులలో సీట్ల సర్దుబాటు దాదాపు ఖరారవడంతో అభ్యర్థుల ఎంపికపై ఫోకస్ పెట్టారు. మరోవైపు మేనిఫెస్టో రూపకల్పనపై కూడా దృష్టి పెట్టారు. ఒక రకంగా chandrababu అసెంబ్లీ ఎన్నికల కోసం గట్టిగా కృషి చేస్తున్నట్లే అనిపిస్తోంది. 7 పదుల వయస్సు దాటినా ఆయన ఇప్పటికీ 16 గంటలకు పైగా శ్రమిస్తున్నారు. పార్టీ కోసం, తిరిగి ప్రభుత్వం అధికారంలోకి రావడం కోసం తన ప్రయత్నాలన్నీ చేస్తూనే ఉన్నారు. అభ్యర్థుల ఎంపికలోనూ ఆచితూచి అడుగులు వేస్తున్నారు. గతంలో మాదిరిగా కేవలం ఆర్థికంగా బలమైన నేతలు మాత్రమే కాదు, సామాజిక వర్గాల సమీకరణను కూడా chandrababu దృష్టిలో పెట్టుకుని సెలెక్ట్ చేస్తున్నారు. జగన్ సామాజిక వర్గాల వారీగా అభ్యర్థులను ఎంపిక చేసి సక్సెస్ సాధించడంతో బాబు కూడా అదే మార్గాన్ని ఫాలో అవుతున్నారు. ఇందుకోసం 3 విధానాలను అనుసరిస్తున్నారని తెలుస్తోంది. మొదటగా సీనియర్లైనా గెలుపు కష్టమని తేలితే పక్కన పెడుతున్నారని సమాచారం. అలాగే కొత్త నేతలకు అవకాశం ఇవ్వాలని భావిస్తున్నట్టు తెలుస్తోంది. ఇక ముఖ్యంగా సామాజిక వర్గాల సమతూకం పాటించడం కోసం కసరత్తులు చేస్తున్నారు. ఈ 3 సూత్రాలను తప్పనిసరిగా పాటించాలన్న నిర్ణయంతో బాబు జాబితాను సిద్ధం చేస్తున్నట్లు తెలిసింది. ఉమ్మడి జిల్లాలను ప్రాతిపదికగా తీసుకొని ఆయా జిల్లాల్లో అన్ని సామాజిక వర్గాల వారీగా అవకాశం దక్కేలా అభ్యర్థుల ఎంపిక ఉండేలా ప్లాన్ చేస్తున్నారు. అందుకోసం తటస్థులను కూడా కొన్ని చోట్ల అభ్యర్థులుగా ఎంపిక చేయాలని నిర్ణయించారని టాక్. ఇప్పటికే జిల్లాల వారీగా కొన్ని పేర్లు తెప్పించుకుంటున్నారు. పూతలపట్టు నియోజకవర్గం ఇన్ఛార్జ్ గా ఒక జర్నలిస్టుకు అవకాశం కల్పించారు. అలాగే ప్రొద్దుటూరు నియోజకవర్గంలో పార్టీ కోసం పోరాటం చేసిన ప్రవీణ్ కుమార్ రెడ్డి పేరును దాదాపు ఖరారు చేసినట్లు తెలుస్తోంది. అదే సమయంలో సీనియర్ నేతలు దేవినేని ఉమను కూడా పక్కకు తప్పించేందుకు సిద్ధమయ్యారని అంటున్నారు. అదే నిజమైతే బాబు ఎంత సీరియస్ గా టికెట్ల కేటాయింపు విషయంలో చర్యలు తీసుకుంటున్నారనేది స్పష్టమవుతోంది. ఇక ముస్లిం మైనారిటీలకు కూడా 2-3 సీట్లు ఇవ్వాలన్న నిర్ణయానికి వచ్చారని తెలుస్తోంది. చిత్తూరు జిల్లా మదనపల్లె టికెట్ను ముస్లిం సామాజిక వర్గానికి కేటాయించాలని నిర్ణయం తీసుకున్నారు. షాజహాన్ బాషాను ఇప్పటికే మదనపల్లె అభ్యర్థిగా ఎంపిక చేసినట్లు తెలిసింది. షాజహాన్ 6 నెలల క్రితమే పార్టీలో చేరినా టికెట్ ఇవ్వాలని నిర్ణయించారు. ఇక కొన్ని నియోజకవర్గాల్లో సొంత సామాజిక వర్గం వారిని పక్కన పెట్టాలని కూడా బాబు నిర్ణయించారు. గెలవాలంటే సోషల్ ఇంజనీరింగ్ చేయాలన్న ఉద్దేశ్యంతో ఆ దిశగా కసరత్తులు చేస్తున్నట్లు తెలిసింది. జాబితాలో కొత్త వారి పేర్లు ఎక్కువగా ఉంటాయన్న ప్రచారం ఎక్కువగా వినిపిస్తోంది. వరుసగా ఓడిపోతున్న వారిని సైడ్ చేయాలని, సొంత వారికి ఎక్కువ సీట్లు ఇచ్చారనే విమర్శలు రాకూడదని, అలాగే బిస్లా పార్టీగా చెప్పుకునే టీడీపీ ఆ వర్గానికి ఎక్కువ సీట్లు ఇచ్చిందనేలా అభ్యర్థుల ఎంపిక ఉండనుంది అని తెలుస్తోంది. మొత్తంగా జగన్ను ఎదుర్కోవాలంటే జగన్ వ్యూహమే అమలు చేయాలని బాబు భావిస్తున్నట్టు తెలుస్తోంది. మరి ఈ వ్యూహం ఏ మేరకు వర్కౌట్ అవుతుంది అనేది చూడాలి.
For more interesting updates, do like, share and subscribe to Volga News.